హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినేనండి. పూజా సామాగ్రి అంతా ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత గంధం బొట్లు పెట్టుకొని, కుంకుమతో చక్కగా బొట్లు పెట్టుకున్నా అండి. విగ్రహాలన్నిటికీ బొట్లు పెట్టుకున్నాను. ఈరోజు పువ్వులు తక్కువగా ఉన్నాయండి. పువ్వులు మనకు లేనప్పుడు, మన ఇంట్లోయే పువ్వులు ఉన్నప్పుడు మనం ఎలా చేసుకోవాలి? ఎందుకు ఇంతలా మనం తోముకుంటే మనకి పువ్వులు గూడా గుర్తు రావండి. చక్కగా తెల్లగా తోముంటాయి గదా! అన్నిటికీ బొట్లు పెట్టుకుంటే మనకు పువ్వులు లేని అవసరం లేదండి. ఒకటి, రెండు ఇంట్లో ఎవరికైనా ఇంట్లో పూసిన పువ్వులుంటే వాటితో చేసుకోవచ్చు. నేను ఎక్కువ ఎక్కువ పూలతో కొనుక్కొచ్చి చేస్తాను కదండీ! అలా కాకుండా కూడా నేను పువ్వులు లేకుండా కూడా పువ్వులను మరిపించగలనండి నేను. పువ్వులు లేకపోయినా కొన్ని అక్షింతలు పువ్వులే అనుకో స్వామి అనుకోని అక్షింతలతో గూడా నేను పూజ చేసుకున్న రోజులున్నాయండి. నేనిప్పుడు ఉన్నాయని చేస్తాను. లేకపోతే చేయనండి. లేకపోతే అవి గుర్తు రాకుండా అన్నింటినీ తోముకుంటానండి. ఆ రోజు అన్నిటికీ బొట్లు పెడతాను. పూజా మందిరం అంతా కళకళలాడుతూ ఉండేలా చేస్తానండి. అవి ఎలాగైనా మనం శుభ్రం చేసినప్పుడు కలిగే ఆనందమే వేరండి మనకి. ఇలా అన్నిటికీ బొట్లు పెట్టుకోవాలండి. మంచిగా మనము గంధం బొట్లు పెట్టుకొని, కుంకుమ పెట్టుకుంటే చాలా ఆనందంగా ఉంటదండి. ప్రతి ఒక్క సామాన్‌కి, ప్రతి ఒక్క సామాగ్రి మనం అలాగా అందంగా ఎలా పెట్టుకోవాలి అనేది చూడండి మీరు. ఒక్కొక్కటి, ఒక్కొక్కటి పెట్టుకున్నా అండి. కొద్ది కొద్దిగా పెట్టాను మీకు నేను వీడియో. అన్నిటికీ బొట్లు పెడుతూ పెట్టాలంటే కష్టమండి. కొద్ది కొద్దిగా తీశాను అక్కడక్కడ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.